చింతమడకలో చింత చెట్టు కడతాం, ఇలాంటి వ్యాఖ్యలు తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు అది ఒకటి చింతమడకలో మేము అనరాదా, కొడంగల్లో కోదండం వేస్తాం, నేను 6 గ్యారంటీలు అమలు చేస్తలేవు కాబట్టి నేను కొడంగల్లో కోదండం వేస్తామని మనకు అనరాదా? అది భాష కాదు కదా. నువ్వేమన్నావు రంగనాయక సార్, మేము అంటున్నాం ఈ 6 గ్యారంటీలు అమలు చేయకపోతే నిన్ను మూసీ నదిలో ముంచుతారు, బండగట్టి రాయి కట్టి అందులో ఎత్తేస్తారు అని అనొచ్చు. అది నీ చావును కోరుకోవట్లేదు కదా, నీ చేత ప్రజలకు ఇచ్చినటువంటి అభివృద్ధిని కోరుకుంటా ఉన్నావు. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, చిన్న వయసులో అంత పెద్ద గొప్ప అవకాశం వచ్చింది, దానికి ఉందాతనంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. నీ భాషలో మార్చుకో, నువ్వు మాట్లాడిన భాష ఒకసారి రివ్యూ చేసుకో. ఆడ ఆడబిడ్డలు ఉన్నారు, ఒక వ్యక్తిని పట్టుకొని 4 సార్లు ఎమ్మెల్యేగా అయిపోయిండు, 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసుకొని నీ అవ్వ అనే పదం వాడొచ్చునా? మన దగ్గర అవ్వ అనే పదాన్ని తల్లిని దేవతలా కొలుస్తుంది, అట్లాంటి తల్లిని పట్టుకొని నీ అవ్వ అని మాట్లాడొచ్చునా?
అవును. అవును.
అంత అహంకారం కాకపోతే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ అహంకారాన్ని తగ్గించుకోవాలి, ఎదుటి వాళ్ళలో ఉన్న గౌరవించడం నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఈ భాషను నేనే కాదు, ఎవరైనా విజ్ఞులు తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఈ భాషను ఖండిస్తారు కాబట్టి ఆయన భాష మార్చుకోవాలి.